నమస్కారం, R T I nine news కి స్వాగతం. మేడ్చల్ జిల్లా దమ్మాయిగూడ మున్సిపల్ పరిధిలో కీసర మండలం రాంపల్లిలో నూతనంగా ఏర్పాటు చేసిన బైసన్ అకాడమీ మిలిటరీ స్కూల్ కోచింగ్ ట్రైనింగ్ సైనిక్ స్కూల్ నవోదయ and R M S విద్యాలయం ప్రారంభోత్సవానికి ముఖ్యాతిథిగా శ్రీ నిషా కుమార్ నోరి, ప్రాంతీయ సైనిక్ సంక్షేమ అధికారి, తెలంగాణ రాష్ట్రం జ్యోతి ప్రజ్వల అనంతరం రిబ్బన్ కట్ చేసి స్కూలును ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, దేశ భద్రత కోసం సైనికులు ఎంతో అవసరమని, మనందరం క్షేమంగా నిద్రిస్తున్నామంటే దేశంలో సైనికులు వారి కష్ట ప్రతిఫలం అని, రాంపల్లిలో సైనిక్ స్కూల్ ప్రారంభించినందుకు చాలా ఆనందంగా ఉందని, తక్కువ ఫీజులతో ఉన్నత విద్యను అభ్యసించే విధంగా స్కూల్ యాజమాన్యం వారు ఇందులో చేరే పిల్లలకు సక్రమమైన గైడ్లైన్స్, క్రమశిక్షణ ఇచ్చి వారిని భావి భారత పౌరులుగా తీర్చిదిద్దాలని, తెలంగాణ రాష్ట్రంలో మిలిటరీ కోటా క్రింద అన్ని మెడికల్ కళాశాలలో యాభై ఐదు సీట్లు కేటాయించడం జరిగిందని, ప్రతి మిలిటరీ వారి పిల్లలు వాటిని ఉపయోగించుకోవాలని అన్నారు. బైసన్ అకాడమీలో అనేక మంది విద్యార్థులను చేర్పించే బాధ్యత తల్లిదండ్రుల పైన ఉన్నదని అన్నారు. ఈ కార్యక్రమంలో V R K security C E O organiser officer man power, బైసన్ academy captain Narender, మంద డైరెక్టర్స్ టి రాణి విక్టోరియా, ఎండి ఇస్మాయిల్ షాహి, ఇంటి యజమాని రామారం నరసింహగౌడ్, సెక్యూరిటీ ఆఫీసర్స్, విద్యార్థులు, వారి తల్లిదండ్రులు పాల్గొన్నారు. R T I nine news, Sangareddy జిల్లా స్టాఫర్ మన్నె మల్లేశం.
అప్పుడు ఏంటంటే మా పాప బీడీఎస్ చదువుతుంటే అప్పుడు నాకు ఏంటంటే కొద్దిగా ఫైనాన్షియల్ స్ట్రాంగ్ లేకుంటుంటుంది కాబట్టి ఏంటంటే six and half lakhs fee కట్టవలసి వస్తుంది. ఆ టైంలో నాకు సార్ చాలా హెల్ప్ చేశాడు. సారు ప్లస్ సార్ వాళ్ళ అబ్బాయికి చాలా thanks. ఇంకో విషయం ఏంటంటే దీంట్లో నాకు వన్ ఆఫ్ the partner ఇచ్చినందుకు ఎండి ఇస్మాయిల్ సార్కు, రాణి విక్టోరియా మేడం.
మా సపోర్ట్ ఎప్పటికి ఉంటుంది sir.
Sir, thank you so much sir.
మీకు ఏం కావాలన్నా మేము దేనికైనా.
Thank you sir, thank you very much.
ఇప్పుడు మామూలు మనం ఉద్యోగం చేస్తున్నాం, మా మేము మామూలు మామూలు అందరం చేసే ఉద్యోగం యాక్చువల్ ఆ దృష్టిలో ఉద్యోగాలు కావు ఇవి. మిలిటరీలో చేసే ఉద్యోగమే కరెక్ట్ ఉద్యోగం. ఎందుకంటే వాళ్ళు ఒక దేశాని కోసమే వాళ్ళు పనిచేస్తున్నారు. మనం ఏంటంటే ఏదో జీతం వస్తుంది చేస్తాం, అడగగానే ఏం టెన్షన్ లేదు, హాయిగా పడుకుంటాం, మంచి టైం టు టైం తింటాం, మంచి ఎంజాయ్ చేస్తాం. కానీ ఉద్యోగం చేస్తాం, ఎవరికి అవకాశం లేదు, ఆ థాట్ రాదు. ఓన్లీ వాళ్ళకే వస్తుంది. ఏంటంటే వాళ్ళు నిజంగా భగవంతు నిజంగా వాళ్ళకి ఎవరికైనా కటాక్షం ఉందంటే భగవంతుడు వాళ్ళకే వీళ్ళందరికీ మంచిగా అవకాశం కల్పించాలి. అలాంటి
వాళ్ళ కోసము సార్ చాలా చేస్తున్నారు. సార్కు కంటిన్యూగా టూ థౌజండ్ ఎయిటీన్ నుండి మన ఫండ్స్ ఎన్ని ఫండ్స్ మనకు తెలంగాణ కావాలనో సార్ ప్రతి దగ్గరికి వెళ్ళేసి అంత ఫండ్స్ తీసుకొని అంత రిలీజ్ కూడా చేస్తుండ్రు. విత్ ఇన్ త్రీ డేస్ లో మనం ఏదైనా బిల్ పెట్టుకున్నా కూడా సార్ త్రీ డేస్ లో మనకు return.
Ready sir, smile okay.
కొంచెం దగ్గర నుంచి ఇటు జరగండి sir. Okay, ready sir, smile. Okay, yes ఒకసారి చూడండి సార్. సార్ సార్ కొంచెం.
ఓకే.
ఓకే, రెడీ సార్, అందరు చూడండి. ఎస్ సార్ చూడండి. ఓకే రెడీ సార్ చూడండి.
రండి.
ఓకే రెడీ సార్ చూడండి. ఓకే సార్ కొంచెం జరగండి సార్. సార్ చూడండి. Yes okay ready.
ఇక్కడ రాంపల్లిలో మొదటిసారిగా ఓపెన్ అవుతుంది. నిజంగా వారికి, వారి ఎండి గారికి మరియు ఇతరులందరికీ కూడా అభినందనలు. ఈ సందర్భంగా చెప్పాల్సి వచ్చింది ఏంటంటే, మిలిటరీలో చేరడానికి వీళ్ళు పూర్తి స్థాయిలో తర్ తర్ఫీదిస్తున్నారు. ఆ యొక్క కోచింగ్ అనేటువంటిది, ఎందుకనంటే మిలిటరీలో చేరాలంటే ఒక ఫిట్నెస్సే కాదు, తెలివితో కూడా సంబంధం ఉంటుంది. కాబట్టి ఫిట్నెస్తో పాటు ఆ కోచింగ్ కూడా, దానికి రావ రాయాల్సిన టెస్ట్ పేపర్స్ కూడా వీళ్ళు కోచింగ్ ఇచ్చి పూర్తి స్థాయిలో ఒక ఒకటే ఒకేసారి చేయాలంటే కష్టం. కాబట్టి చిన్నప్పటి నుంచే వాళ్ళు ఆ మిలిటరీ స్కూల్ ఎలా ఉంటుంది, మిలిటరీలో చేరితే ఎలా ఉంటుంది, దాని డిసిప్లిన్ ఎలా ఉంటుంది, చేరాలంటే ఏం చేయాలి అనేటువంటి పూర్తి విషయాలను కూడా ఇక్కడ అవగాహన చేస్తూ ఈ అకాడమీని ప్రారంభించారు. నిజంగా ఇట్లాంటి అకాడమీలు ప్రారంభించడం అనేటువంటిది చాలా మంచిది. ఎందుకనంటే దేశంలో మన తె- ముఖ్యంగా మన తెలంగాణ నుంచి ఆ, సైన్యంలో రిప్రజెంటేషన్ చాలా తక్కువగా ఉంటుంది. కాబట్టి ఈ మన తె- మన హైదరాబాద్లో ముఖ్యంగా ఇలాంటి అకాడమీలు ఓపెన్ చేయడం వల్ల అనేక ప్రాంతాల నుంచి వచ్చినటువంటి స్టూడెంట్స్ ఇక్కడ నేర్చుకొని ఆ మిలిటరీలో చేరడానికి అవకాశమైనటువంటి అవకా అవసరమైనటువంటి తర్ఫీదును పొంది పూర్తి స్థాయిలో ముందుకు పోవాలని కోరుకుంటూ, అదేవిధంగా బైసన్ అకాడమీ అందరికీ కూడా అభినందనలు తెలుపుకుంటూ ఇంకా ఆ, వృద్ధి చెందాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
Subedar Major Ordinary Captain M Narender. నేను థర్టీ వన్ ఇయర్స్ ఆర్మీలో జాబ్ చేసి వచ్చేసిన తర్వాత as a twenty twenty corona టైంలో రిటైర్డ్ అయిపోయాను. అప్పటి నుండి నేను చూసినాను, నాకు యాక్చువల్గా ఏంటంటే ఇండియన్ ఆర్మీలో fifteen thousand sixteen thousand members army ఆఫీసర్గా పొందేటానికి అర్హతలు లేన లేని కారణాల వేకెన్సీలు అనేవి చాలా చాలా ఖాళీగా ఉన్నాయి. దాంతో ఏమవుతుందంటే మన సైడ్ నుండి, తెలంగాణ సైడ్ నుండి ఆఫీసర్లు కావాలంటే పాయింట్ వన్ పర్సెంట్ కూడా లేరు. నేను ఎందుకంటే ఒక మనిషిని ఆఫీసర్గా తీర్చిదిద్దాలని నా నా ఉద్దేశంతో దీన్ని నేను యాజ్ ఏ పార్ట్నర్గా చూస్ చేసుకున్నాను బైసన్ అకాడమీగా. కాబట్టి ఏంటంటే నా ఉద్దేశం ఏంటంటే తెలంగాణ సమాజానికి, దేశానికి నా నేను ఈరోజు అన్నం తింటున్నా అంటే వాళ్ళకు మిలిటరీ వల్లనే. నా నేను ఈరోజు డెవలప్ అయినా అంటే నా మిలిటరీ వల్లనే. నెక్స్ట్ మన పిల్లలు ఎట్లా అయినరో మనం ఇంకొకళ్ళకు కూడా చిన్న స్థాయిలో మన స్థాయితో తోసినట్టు చిన్నగా మనం హెల్ప్ చేసేందుకు ఈ అకాడమీలో నేను జాయిన్ అయినా యాజ్ ఏ పార్ట్నర్గా నాకు చాలా చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఎంత వీలైతే అంత తక్కువ ఫీజులతోని మంచి స్టేటస్ మంచి ఇస్తందుకు నేను చాలా నా శక్తి నేను ట్రై చేస్తాను. చాలా ధన్యవాదాలు.
One of the director of this school and academy. And uh, the reason we are running this school uh, for the purpose of Sainik, Navodaya, Rashtriya Military School and Navodaya schools. Nowadays we are seeing that uh, so many corporate schools are established. So in that the proper education is not given. Even it, it is given, but it is completely cooperative level and it is the fees are very high level. So the reason we are giving this uh, academic coaching to enter into the Sainik and with a very less fees, and we are giving full support uh, with the respective with this uh, our elders and our officers, okay, our captain sir, everyone are supported to our academy and we are very thankful to everyone.
రాంపల్లిలో స్టార్ట్ చేయడం జరిగిందండి. బైసన్ అకాడమీ ద్వారా చాలా మంది ఆ, పిల్లలకి సైనిక్, నవోదయ అండ్ రాష్ట్రీయ మిలిటరీ స్కూల్స్లో మేము కోచింగ్ ప్రొవైడ్ చేసి ఆల్ ఇండియా లెవెల్లో కాంపిటీషన్కి వాళ్ళని ప్రిపేర్ చేస్తున్నాము. మా అకాడమీ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, కార్పొరేట్ లెవెల్లో ఫీజులు కట్టుకోలేక ఐఐటి అలా వాళ్ళు ఆ దిశలోనే పోకుండా సైనిక్ గురించి, ఆ, మన రాష్ట్ర మన దేశం గురించి పోరాడే సైనికుల గురించి వాళ్ళకి అవేర్నెస్ ఇచ్చి పిల్లలకి మంచి పౌరులుగా తీర్చిదిద్దాలని. అట్ the same time మా అకాడమీలో కూడా పూర్ పీపుల్కి కూడా వాళ్ళకి కంఫర్టబుల్గా ఫీజ ఫీజెస్ ఉండేటట్లుగా మేము చాలా తగ్గించి వాళ్ళకి ప్రోత్సహించడం జరుగుతుంది. Thank you.